రాత్రి చీకట్లో నలుగురు స్నేహితులు ఒక బీచ్ వద్ద కూర్చొని మద్యం సేవిస్తున్నారు. అలలతో ఉరుకులాడే సముద్రం, ఆకాశంలో పున్నమి వెన్నెల చూడటానికి చాలా బాగుంది. కానీ అనుకోకుండా చంద్రుడిని మేఘాలు కమ్మేశాయి. వాళ్ళందరూ మద్యం మత్తులో చాలా హుషారుగా మాట్లాడుకుంటున్నారు. అయితే అర్జున్ అనే వ్యక్తి రాకేష్తో, అన్నా ఏదైనా భయంకరంగా చెప్పవచ్చుగా, ఇంత రాత్రి వినడానికి బాగుంటుంది అంటాడు. అప్పుడు రాకేష్, భయంగా చెప్పాలా, అయితే నిజంగా జరిగింది చెప్తా విను అని రాకేష్ చెప్పడం మొదలుపెట్టాడు. రాత్రి 1 గంట సమయంలో ఆ రోజు ఆకాశంలో ఉరుములు మెరుస్తున్నాయి. చూస్తే వాన పడేలా ఉంది. అంత రాత్రి బ్రిడ్జి మీద ఒక ఆటో వెళ్తుంది. ఆటో డ్రైవర్ తన పెదవులతో వీల వేసుకుంటూ మంచి మూడ్లో వెళ్తున్నాడు. దూరంగా వీధి లైట్ కింద అందమైన అమ్మాయి ఉండటం చూశాడు. తన దగ్గర ఆటో ఆపి ఎక్కడికి వెళ్ళాలి మేడం అని అడిగాడు. దానికి ఆ అమ్మాయి మీరు పోనివ్వండి చెప్తా అని ఆటో ఎక్కింది. ఆటో వెళ్తుంది. ఆటోలో అమ్మాయి ఆటో డ్రైవర్ని గమనిస్తుంది. ఇంతలో ఆటో డ్రైవర్, మేడం గారు మీరు జాబ్ చేస్తున్నారా అని అడిగాడు. ఆమె లేదు, ఎందుకు అన్నది. ఆటో అతను, ఏం లేదు, ఇంత రాత్రి ఒక్కరే ఉంటే అడిగా అన్నాడు. సరే కానీ మిమ్మల్ని ఎక్కడా దించాలి చెప్పండి మేడం అన్నాడు. దానికి ఆమె ఇంకో కిలోమీటర్లో ఒక బంగ్లా వస్తుంది, అక్కడ ఆపితే దిగిపోతా అని అంటుంది. ఆటో డ్రైవర్, జోకులు ఎందుకు చేస్తారు మేడం, నిజంగా ఎక్కడ దింపాలి చెప్పండి అని అంటాడు. ఆమె, నేను ఎందుకు జోక్ చేస్తా, నిజం, నా ఇల్లు అదే, నేను అక్కడే ఉంటా అంటుంది. ఆటో అతను ఆమెతో, నేను ఆ బంగ్లా గురించి కొన్ని కథలు విన్నాను అంటే, దానికి ఆమె ఏం విన్నారు అంటుంది. అప్పుడు ఆటో అతను, ఏం లేదు, ఆ బంగ్లాలో ఒక ఆత్మ ఉంది అని విన్నా, అందరూ చెప్పుకుంటున్నారు అని అన్నాడు. ఇంతలో ఆమె, హలో నా బంగ్లా వచ్చింది అంటుంది. ఆటో అతను గేటు దగ్గర ఆటో ఆపి ఆటోలో నుంచి బంగ్లాను చూస్తున్నాడు. అది చాలా పెద్దగా ఉంది. భయంకరంగా చాలా చెట్ల వేర్లు ఆ బంగ్లా మీద పైకి పాకి ఉన్నాయి. ఆ అమ్మాయి ఆటో అతనితో, అన్న 2 నిమిషాలు ఆగు, నేను లోపలికి వెళ్ళి డబ్బులు తీసుకొస్తా అంటుంది. గేటు మూసి లోనికి పోయింది. ఆమె బంగ్లాలోనికి వెళ్ళి లైట్స్ ఆన్ చేసింది. పై గదిలో లైట్ వేస్తే కిటికీ నుండి తను కనబడుతుంది. ఆ అమ్మాయి కిటికీలో నుంచి, అన్న 500 చేంజ్ ఉందా అని గట్టిగా అడుగుతుంది. దానికి ఆటో అతను, మేడం చూస్తున్నా అని చెప్పి డబ్బులు జేబు నుండి చూసి లెక్క పెడుతున్నాడు. ఇంతలో ఒక చెయ్యి 500 నోటు ఇస్తుంది. ఆ చెయ్యి చూసి ఆటో అతను భయపడ్డం మొదలుపెట్టాడు. పూర్తిగా ఆ చేతిని చూసి ఊపిరందక గుండెలు రొప్పుతున్నాడు ఆటో డ్రైవర్. అలా ఆటో డ్రైవర్ శ్వాసను గాఢంగా పీలుస్తూ బంగ్లాపై కిటికీ నుండి ఆటో దాకా చెయ్యి పొడవు ఉంది. అది చూసి ఆటో డ్రైవర్ భయపడిపోతున్నాడు. ఆ అమ్మాయి కళ్ళు ఎర్రగా ఉన్నాయి. చూడటానికి జుట్టు విరబోసుకొనుంది భయంకరంగా. తను ఉన్న రూమ్లో లైట్స్ ఆన్ ఆఫ్ అవుతున్నాయి. ఆటో డ్రైవర్ భయపడుతూ డబ్బులు తీసుకోకుండా ఆటో పోనిచ్చేశాడు. ప్రస్తుతం అర్జున్ రాకేష్తో, అన్న ఆ ఆటో అతను ఏమయ్యాడు అని అడిగాడు. అప్పుడు రాకేష్, ఆ ఆటో అతను తర్వాత 5 రోజులు బ్రతికి ఆటో యాక్సిడెంట్స్ అయ్యి చనిపోయాడు అని చెప్పాడు. అర్జున్ వాళ్ళ ఫ్రెండ్, ఈ సంఘటన నమ్మేలా ఉందా, ఇంకేమన్నా భయంగా చెప్పండి అని రాకేష్ అన్నాడు. సమీర్ అనే ఇంకో స్నేహితుడు, నాకు తెలిసిన ఒక సంఘటన భయంకరంగా ఉంటుంది, ఈ రాత్రి అది చెప్పుకుంటే భలే ఉంటుంది అనుకొని చెప్పడం మొదలుపెట్టాడు సమీర్. సాయంకాలం వేళ సూర్యుడు అస్తమిస్తున్నాడు. ఒక అమ్మాయి బిందెలో నీళ్లు పట్టుకొని మారుమూల గ్రామంలో నడుస్తుంది. చీకటి పడిపోతుంది. ఆమె వెళ్తూ వెళ్తూ ఒక బావి దగ్గరకు వచ్చి తను బావిలో బకెట్ వేసి నీళ్లు తోడుతుంది. నీళ్లు పైకి తీసి కూర్చొని బిందెను కడుగుతుంది శుభ్రంగా. సమయం చాలా గడిచిపోయింది. ఆకాశంలో చంద్రుడు పశ్చిమ దిశకు కదులుతున్నాడు. తను ఏ ధ్యాస లేకుండా బకెట్ బావిలో పడేసి మళ్ళీ నీళ్లు లాగుతుంది. ఆ బావి లోపల చాలా చీకటిగా ఉంది. అయితే అలా నీళ్లు లాగుతున్న సమయంలో అనుకోకుండా రక్తం తాగుతావా అని ఎవరో అడుగుతున్నారు. అది ఆ అమ్మాయి బావిలో వస్తుందని గుర్తించి ఆ గొంతును తలుచుకుంటూ గుండె భయంతో వణుకుతుంది. కొద్దిసేపు నిశ్శబ్దంగా ఉంది. తనకేం అర్థం కావట్లేదు. మళ్ళీ మళ్ళీ రక్తం కావాలా అని అడుగుతుంది ఆ బావి. ఆమె భయంతో బావిలో బకెట్ గబగబా పైకి గుంజేసి చూడగా అందులో నీళ్లు లేవు, రక్తం ఉంది. ఆ అమ్మాయి భయంతో నిజమా కాదా అని బకెట్లో చేయి పెట్టి చూస్తుంది. చేతిని లోనికి ముంచగానే సడన్గా ఆ బకెట్లో నుండి ఓ తల అమాంతం ఆమె చేతిని ఆ తల పట్టుకుంది. ఆమె గట్టిగా అరుస్తూ ఆ బకెట్ బావిలో పడేసి వెనక్కి పరిగెడుతుంది. అలా పరిగెడుతుండగా గాలిలో తాడు ఎగురుకుంటూ వచ్చి ఆ అమ్మాయి కాళ్ళు పట్టుకొని చుట్టేసింది.
ఇంతలో తను కింద పడి తాడును విప్పుకునే ప్రయత్నం చేస్తుంది. ఇటుపక్క బావి లోపల నుంచి తలలేని శరీరం పాకుతూ పైకి వస్తుంది. ఇటు ఆ అమ్మాయి చెమటలు పట్టి ఏం జరుగుతుందో తెలియక తాళ్ళు విప్పుకుంటుంది. ఎంత ప్రయత్నించినా అది రావట్లేదు. అలా తాడు కట్టి ముడిచి ఉన్న కాళ్లను విప్పుకుంటూ పాక్కుంటూ వెనక్కి జరుగుతుంది. అంతా నిశ్శబ్దంగా ఉంది. తన ఆ బావి దిక్కు చూస్తుండగా ఒక తలలేని మొండెం చిన్నగా బావిపైకి వచ్చి కూర్చుంది. దాని తల ఈ అమ్మాయి పక్కన సడన్గా వచ్చి, రక్తం నీకు వద్దయితే నీ రక్తం నాకు కావాలని చెప్పి తాడును బావిలోకి గుంజింది. బావి మీద మొండెం లేని శరీరం. దాంతో ఆ అమ్మాయి బావిలో పడిపోయింది. ప్రస్తుతం అర్జున్, ఇది ఇంతకు ముందు కన్నా బాగుంది. తర్వాత అమ్మాయికి ఏమైంది అని సమీర్ని అడిగాడు అర్జున్. అప్పుడు సమీర్, ఏమవుతుంది, 3 రోజుల తర్వాత ఆ బావిలో నీళ్లపై రక్తం లేని శరీరం తేలుతూ కనిపించింది అక్కడ గ్రామస్తులకు అని చెప్పాడు. రాకేష్, వావ్ చాలా బాగుంది, ఇంకేమన్నా ఉంటే చెప్పండి అన్నారు. పక్కనే ఉన్న దేవ్, బుర్ర పాడైపోయిందా, చాలా టైం అయిపోయింది, పడుకోవాలి అన్నాడు. సమీర్ అంటున్నాడు, చూస్తుంటే అర్జున్ గాడికి భయం వేసిందేమో అని నవ్వుకుంటున్నాడు. అప్పుడు అర్జున్, ఆ చెప్పారు తొక్కలో కథలు, చెయ్యి పొడుగుందాట, నీళ్ళల్లో శరీరం తేలుతుందాట, పెద్ద కథలు చెప్పొచ్చారు అని అన్నాడు. అలా అనుకుంటూ అర్జున్ సముద్రం ఒడ్డు దగ్గర నించొని ఫ్రెండ్స్తో మాట్లాడుతున్నాడు. జోరుగా గాలి వేస్తుంది. దేవ్ అర్జున్తో భయంగా, బావిలో తేలిన అమ్మాయి నీ వెనక సముద్రంపై తేలుతుందని అన్నాడు. దాంతో అర్జున్ కొంచెం భయపడి వెనక్కి తిరిగాడు. అక్కడ ఏం లేదు. సముద్రం మీద నుంచి ఒక ఈదురు గాలి అర్జున్ని బలంగా తాకింది. దాంతో అర్జున్ కింద పడి స్పృహ కోల్పోయాడు. తెల్లవారుజామున అర్జున్ హాస్పిటల్లో కళ్ళు తెరిచాడు. అర్జున్ తండ్రి పక్కనే ఉన్నాడు. ఎలా ఉంది ఇప్పుడు అని అడిగాడు. పర్వాలేదని చెప్పాడు అర్జున్. అర్జున్ తన ఫ్రెండ్స్ ఎక్కడా అని తన తండ్రిని అడిగాడు. అర్జున్ ఫాదర్ బాధతో, నీ ఫ్రెండ్స్ శరీరాలు తెల్లవారుజామున సముద్రం మీద తేలుకొని కనిపించాయి. అక్కడ నువ్వు ఉన్నావు, చనిపోయావు అనుకున్నా. చెప్పు ఏం జరిగింది అని అడిగాడు వాళ్ళ ఫాదర్. ఇంతలో పోలీసులు కూడా వచ్చి అర్జున్ ఏం జరిగింది అక్కడ అని అడుగుతున్నారు. అర్జున్ భయంతో షాక్ అయ్యాడు. ఆలోచిస్తూ అంతా గుర్తు తెచ్చుకుంటూ 3 రాత్రులు, 3 రాత్రులు, 3 రాత్రులు అని స్పృహ కోల్పోయాడు అర్జున్. తరువాత అర్జున్కు ప్రతిరోజు ఒక పీడకలగా మారింది.